IPL match, Hanuman rally, Hyderabad నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు. సో మీరు చూసుకున్నట్లయితే హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు అయితే విధించడం అయితే జరిగింది. హనుమాన్ విజయ యాత్ర, ఐపీఎల్ మ్యాచ్ నేపథ్యంలో హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు అయితే విధించారు. పలు చోట్ల వాహనాలను దారి మళ్లిస్తూ ఉన్నారు. ఉప్పల్ స్టేడియంలో రాత్రి 7:30 సన్ రైజర్స్ హైదరాబాద్, పంజాబ్ కింగ్స్ జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది. మరోవైపు గౌలీగూడ రామ మందిరం నుంచి హనుమాన్ ర్యాలీ ఉదయం 11:30 ప్రారంభమైంది. గౌలీగూడ నుంచి సికింద్రాబాద్ తాజ్ బండ్ వరకు సాగనుంది. రాత్రి 8 గంటల వరకు సుమారు 12 కిలోమీటర్లకు పైగా ఈ విజయయాత్ర కొనసాగుతుంది. ఆంక్షలు అమల్లో ఉన్న మార్గాల్లో వెళ్లేవారు ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్లాలని పోలీసులు అయితే సూచిస్తూ ఉన్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా హనుమాన్ యాత్ర కోసం పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశామని చెప్పారన్నమాట. సో అందువల్ల ట్రాఫిక్ ఆంక్షలు అయితే ఉంటాయని హైదరాబాద్ ప్రజలంతా గమనించాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.